మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం. ఇవాళ ఇంకొక అత్యంత మధుర విషాదమైన పాటని పరిచయం చేస్తాను. ఇది మూగ మనసులు సినిమాలోది. ఈ సందర్భంగా ఒక మాట చెప్పాలి. ఈ తరం వాళ్లకు పాత తరం పాటలు చాలా తెలిసే అవకాశం లేదు. కానీ ఎవర్ గ్రీన్ సాంగ్స్ కొన్ని ఉంటాయి, అవి తెలిసే అవకాశం ఉంటుంది. ఉన్నా కూడా ఆ పాటకు సంబంధించిన చాలా వివరాలు వాళ్ళకి తెలిసే అవకాశం లేదు. అందుకని ఈ ప్రయత్నం నేను చేస్తున్నాను. మూగ మనసులు సినిమా పంతొమ్మిది వందల అరవై నాలుగులో వచ్చింది. అక్కినేని నాగేశ్వరరావు గారు హీరో, గోపి అందులో, సావిత్రి హీరోయిన్, రాధ అందులో హీరో హీరోయిన్. వీళ్ళిద్దరి మధ్యలో ఇంకొక పాత్ర ఒకటి ఉంటుంది. అది జమున వేసినటువంటి పాత్ర, గౌరీ పాత్ర అది. ఈ ముగ్గురు మధ్యలోనే కథ అంతా తిరుగుతూ ఉంటుంది ప్రధానంగా. అయితే ఈ రాధ అనే అమ్మాయి జమీందారు గారి కూతురు. ఈ గోపి అనే అతను బల్లకట్టు నడుపుకునేవాడు. వాళ్ళ ఇంట్లో దాదాపు పాలేరులాగా, పాలేరు అంటే వ్యవసాయం చేసే పాలేరు కాదు, వాళ్ళ ఇంట్లో ఒక పని మనిషిలాగా ఉంటుంటాడు. వాళ్ళకి నమ్మిన బంటులాగా, నమ్మిన పని మనిషిలాగా ఉంటుంటాడు. కానీ బల్లకట్టు నడుపుతూ ఉంటాడు. అయితే ఈ జమీందారు గారి కూతురు నది అవతల ఉన్నటువంటి, గోదావరి నది అవతల ఉన్నటువంటి ఒక కాలేజీకి వెళ్ళి చదువుకుంటూ ఉంటుంది. అందుకని ఈ అమ్మాయిని ప్రతిరోజు ఆయన నది దాటిస్తూ ఉంటాడు. అయితే వీళ్ళిద్దరికి మధ్యలో చాలా గొప్ప స్నేహం ఏర్పడుతుంది, గొప్ప ప్రేమ కూడా కలుగుతుంది. అది ప్రేమ అని వాళ్ళు లోపల లోపల గుర్తించరు. కానీ వారి మధ్యలో ఉన్న స్నేహం అది దాదాపు అత్యంత లోతైన స్నేహం. అంటే ఒకళ్ళను మించి, ఒకళ్ళను విడిచి ఒకళ్ళు ఉండలేనంత గాఢమైన స్నేహం అది. దాన్ని ఆ స్నేహం ఉందని మాత్రం గుర్తు గుర్తుపడతారు. అయితే ఏరా అని పిలుస్తుంది, పనివాడు కాబట్టి ఆమె అతన్ని ఏరా అని పిలుస్తుంది. ఆయన ఏమో అమ్మాయి గారు అంటాడు. ఈ అమ్మాయి గారు అబ్బాయి గారు పాత్రలు తెలుగు సినిమాల్లో చాలా సినిమాల్లో వచ్చినాయి. కానీ ఇంకా ఇందులో చాలా విలక్షణంగా ఉంటుంది. అయితే ఈ కాలేజీకి పోయే క్రమంలో అక్కడ ఇంకొక అతను, రాజు అనే అతను ఈమెను ప్రేమిస్తాడు. ఆ కాలేజీలో ఒక పాట పాడినప్పుడు ఈమెను చూసి అతను ఆమె అమ్మాయిని ప్రేమిస్తాడు. అతను కూడా చాలా సంపన్న కుటుంబానికి చెందినటువంటి వాడు. ఈ అమ్మాయి ఆ అమ్మాయి పుస్తకాల్లో అతను రాసిన ప్రేమ లేఖ బయటపడుతుంది. ప్రేమ లేఖ బయటపడ్డప్పుడు అది ఇంట్లో చర్చనీయాంశం అవుతుంది. ఆ తర్వాత ఆ అబ్బాయి మనకు తగినవాడు అనుకొని, ఒకవేళ అమ్మాయి కూడా ఇష్టపడిందేమో అనుకొని వాళ్ళకి పెళ్లి సంబంధం కుదురుస్తారు. పెళ్లి సంబంధం కుదిరిచ్చినప్పుడు ఆమె తిరస్కరించలేకపోతుంది. ఎందుకంటే తండ్రికి వంశగౌరవము, తమ జమీందారీ హోదా, వీటన్నిటినీ కాపాడే బాధ్యత తన కూతురు మీద ఉందని చెప్తూ ఉంటాడు. కూతురు కూడా నీకు అవమానం కలిగే పని నేను ఎందుకు చేస్తానా అని చెప్పి ఆమె కూడా చెప్తూ ఉంటుంది. ఇదొక సందర్భం. అయితే అసలు ఈ సినిమా ఎక్కడ మొదలవుతుందంటే, హైదరాబాద్లో ఈయన అక్కినేని నాగేశ్వరరావు సావిత్రి ఒక కాలేజీలో బిఏ అయిపోయి బయటకు వస్తుంటారు. పెళ్లి చేసుకుంటారు. సందర్భంలోనే హానీమూన్కి వస్తుంటే ఆమె గోదావరిలో హానీమూన్కి వెళ్ళినప్పుడు ఆయనకి గత జన్మ స్మృతులన్నీ గుర్తుకొచ్చినాయి. ఆ గత జన్మలో తాను ఈ ఊళ్ళో ఉన్నట్టుగా, తాను ఒక బల్లకట్టు నడిపినట్టుగా, తనకు ఒక అమ్మాయి గారు ఉన్నట్టుగా ఇవన్నీ గుర్తుకొస్తాయి. ఒక గౌరీ అనే ఆమె ఉన్నట్టుగా గుర్తుకొస్తుంటుంది. సరే, ఇది కట్ చేస్తే ఇక్కడికి వద్దాం. మళ్ళీ ఆ పాట దగ్గరికి వస్తే ఈమెకి పెళ్ళి అవుతుంది. అంటే పద్మనాభంతో రాజుతో పెళ్ళి అవుతుంది. పెళ్ళైనప్పుడు వాళ్ళు వెళ్ళిపోవాలి కాబట్టి ఆ వీడ్కోల సందర్భంలో పాట పాడుతుంటారు. అయితే వీళ్ళిద్దరి మధ్యలో అంత ప్రేమ చిగురించింది. ఒక సందర్భంలో వాడు సం నదిలో పువ్వు కొట్టుకుపోతుంటే ప్రాణానికి తెగించి పువ్వు తెచ్చిస్తాడు. అదొకటే కాకుండా వాళ్ళిద్దరూ ఒక సందర్భంలో వర్షం కురిసినప్పుడు ఒక గుడిసెలో ఆగి మాట్లాడుకుంటారు. ఏం మాట్లాడుతుంటే, ఏమిరా నా మీద ఎందుకురా నీకు ఇంత ఇది అని అంటుంది. అంటే ప్రేమ అనే మాట వాడరు ఇది. అంటే ఏమో అమ్మాయి గారు, నేను ఇప్పుడు ఈ మధ్యలోనే మిమ్మల్ని చూసినట్టు కాకుండా ఎప్పుడో ఎన్నో వందల సంవత్సరాల నుంచి మిమ్మల్ని చూస్తున్నట్టుగా అనిపిస్తుందండి అని చెప్పి ఆయన అంటాడు. అంటే అక్కడ కూడా గత జన్మలో వీళ్ళిద్దరూ ప్రేమికులను లేకపోతే భార్యాభర్తలను సూచించడం దర్శకుడు ఉద్దేశం. ఇక్కడ గత జన్మలు గత జన్మలో మళ్ళీ గుర్తు రావటం అన్నది చాలామంది నమ్మరు. ప్రత్యేకంగా వ్యక్తిగతంగా నాకు కూడా దాని మీద ఏం నమ్మకం లేదు. కానీ ఇక్కడ కథ చాలా బలమైన కథ. ఈ గత జన్మ స్మృతుల చుట్టూతే తిరుగుతూ ఉంటుందన్నమాట. అయితే పెళ్లి కుదురుతుంది. జమీందారి పాయ కాబట్టి పెళ్లి చేసుకుంటారు. పెళ్లి చేసుకున్నప్పుడు అక్కడ ఈ గోపి అనే పాత్ర అక్కడ ఆ వీడ్కోలు సందర్భంలో పాట పాడుతుంటాడు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్క పక్కన కూర్చుంటారు. అంటే సావిత్రి పద్మనాభం పక్కన కూర్చుంటారు. సావిత్రికి ఎంతో బాధగా ఉంటుంది. గోపిని పెళ్లి చేసుకోలేకపోయానని బాధ మనసులో రగులుతుంటుంది. కానీ తండ్రికి చెప్ప ఎదురు చెప్పి ఈ పెళ్లి కాదు అనేటటువంటి శక్తి ఆమెకు లేదు. జమీందారీ వంశగౌరవాన్ని పోగొట్టే ఉద్దేశం ఆమెకు లేదు. కానీ గోపిని విడిచిపెట్టిపోతున్నానే బాధ ఉంటుంది. అలాగే గోపి మనసులో కూడా రాధ తనను వదిలి వెళ్ళిపోతుందనే బాధ ఉంటుంది. ఆ సందర్భంలో మామూలుగా అతనికి పాటలు పాడే అలవాటు ఉంటుంది కాబట్టి ఈ సందర్భంలో ఒక పాట పాడతాడు. అది ముద్దబంతి పువ్వులో మూగకళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. ఇది పాట. ఈ పాట అప్పటికిప్పటికి కూడా అట్లా కొనసాగుతూ వస్తుంది. తెలుగు వాళ్ళు మర్చిపోలేని అత్యంత మధురమైన పాటల్లో ఇదొక పాట. ఘంటసాల గారు ఈ పాటను పాడాడు. ఈ పాటకు సంగీతం చేకూర్చింది ఈ ప ఈ సినిమా మొత్తాన్ని సంగీతం చేసింది కేవి మహాదేవన్. కేవి మహాదేవన్ చేసినటువంటి ఈ సినిమా సంగీతం ఇప్పటికి కూడా పెద్ద తరం వాళ్ళు ఎవరు మర్చిపోలే, కుర్రతరం వాళ్ళు కూడా దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సినిమా చూడొచ్చు. ఈ పాటను గురించి నేను చెప్పింది విన్నప్పుడు ముందు కానీ తర్వాత కానీ ఈ పాటను చూడండి. మీరు చూస్తే అందులో సంగీతం ఎంత మధురంగా లోపలికి చొచ్చుకొని పోతుందో మీకు తెలుస్తుంది. అట్లాగే అందులో మాటలు కూడా ఆత్రేయ పాటలు. ఇందులో ఈ మూగ మనసులు సినిమాలో పాటలు రెండు తప్ప అన్ని పాటలు ఆత్రేయ గారు రాశారు. ఒక పాట దాశరథి రాశాడు. అదేంటంటే, గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టు ఉంది, చెట్టు కొమ్మన పెట్టుంది, పిట్ట మనసులో ఏముంది. ఈ పాట అందులో గౌరి పాడుతుంది, అంటే జమున పాడుతుంది. జమున ఆడుతూ తుళ్ళుతూ ఎగురుతూ తిరుగుతూ ఉండేటటువంటి ఒక కన్నెపిల్ల.
ఆమెకి హుషారు, సంగీత, సంతోషం, సంగీతం ఇవన్నీ కూడా పెట్టిన ఇదనమాట. ఈమె సావిత్రి నిండుకుండలాగా ఉండేది. అంత గలగల పారే గోదావరిలాగా ఆమె ఉంటే, గౌరీ ఉంటే ఈమె నిండుకుండలాగా సముద్రంలాగా కనిపిస్తుంటుంది అనమాట. వీళ్ళిద్దరి మధ్యలో నాగేశ్వరరావుకి సావిత్రికి ఉన్నటువంటి ప్రణయం. ఆ పాట ఒకసారి సాహిత్యం చూద్దాం, చూసిన తర్వాత దాని గురించి మాట్లాడుకోవచ్చు. అలతి అలతి పదాలతోటి లోతైన భావాలు చెప్పడం. అందులో ఇదే పా ఇదే సినిమాలో ఇంకొక పాట, పాడుతా తీయగా చల్లగా పసి పాపలా నిద్రపో చల్లగా తల్లిగా బంగారు తల్లిగా అని ఇంకో పాట ఉంటుంది. ఈ రెండు పాటలు కూడా విషాద మధురమైనవి, గుండె లోలోపలికి చొచ్చుకొని పోతాయి. అందులో ఘంటసాల గారి గాత్రములో తీయదనం ఇప్పటికీ మర్చిపోలేము. అసలు తెలుగు వాళ్ళు జీవింతున్నంత కాలం కూడా ఘంటసాల గారి గాత్రం గుర్తుంటుందని చెప్పి చెప్పుకోవచ్చు మనం. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే. వాళ్ళిద్దరికీ వెనక జన్మలో సంబంధం ఉందని కదా వాళ్ళు అనుకుంటుంటారు, ఎందరికీ తెలుస్తుంది. పూలదండలో దారం దాగుందని తెలుసు, పాల గుండెలో ఏది దాగుందో తెలుసునా. ఇది ఆత్రేయ గారి కవిత్వంలో ఉన్న గమ్మత్తు. పూలదండలో దారం దాగుందని తెలుసు, పాల గుండెలో ఏది దాగుందో తెలుసునా. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి, ఏ కన్నీటి వెనకాల ఏముందో తెలుసునా. ఈ పాటని ఇది మెలాన్ఖలి అంటారు. మెలాన్ఖలి అంటే ఒక విషాదం. అంటే విషాదం అంటే తీవ్రమైన విషాదం కాదు, ఎవరో చచ్చిపోయినప్పుడు లేకపోతే యాక్సిడెంట్ అయినప్పుడు వచ్చేట్లాంటి ఏడుపు కాదు. ఇది ఒక బాధ, బాధలో తీయదనం, మరీ తీవ్రమైన బాధ కాదు, ఒక తీపితో కూడినటువంటి ఒక బాధ, విడిపోతుంది అనేటటువంటి ఒక బాధ, అందులో ప్రేమ వేదన ఉంటుంది. నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయి, ఏ కన్నీటి వెనకాల ఏముందో తెలుసునా. ఈ మాటలు ఎవరితో అంటున్నాడంటే పెళ్ళికొడుకు పెళ్లి కూతురు ఇద్దరితో అంటున్నాడు. పెళ్లి కూతురుని ఏమని చెప్తున్నాడంటే, నా మనసులో ఉన్న కన్నీళ్ళు నా గుండెలో ఉన్నది ఏంటో నీకు తెలుసా, నీ గుండెలో ఉండేది నాకు తెలుసు అన్నట్టుగా ఉంటుంది. అట్లాగే పెళ్లి కొడుకుతో ఏం చెప్తుంటాడంటే, నీ భార్య పాల గుండెలో ఏముందో నువ్వు తెలుసుకో అని, నువ్వు తెలుసుకో అనే కూడా తర్వాత వస్తుంది అనమాట. ముద్దబంతి పువ్వులో మోగకళ్ళ ఊసులో ఎనక జనమ బాసలు ఎందరికీ తెలుసులే అని మళ్ళీ పల్లవి మళ్ళీ వస్తుంది. ఆ తర్వాత మనసు మోగదే కానీ బాసుండది దానికి, చెవులుండే మనసుకే వినిపిస్తుందా ఇది. ఇక్కడ ఆత్రేయ కవిత్వంలో చిక్కదనం ఉంది. అంటే చిన్న చిన్న మాటల్లో చాలా చిక్కటి కవిత్వం రాయటం అన్నది ఆత్రేయకి అలవాటు. అందుకే ఆయన మనసు కవి అన్నది కూడా అందుకే. ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, మనసు మోగది, మనసు మాట్లాడలేదు కదా, కానీ దానికి భాష ఉండదు. భాష అంటే ఇక్కడ భాష, లాంగ్వేజ్.
మనసు మాట్లాడదు కానీ దానికి ఒక దానికి ఒక లాంగ్వేజ్ ఉంది అని చెప్తాం అనమాట. మనసు మోగదే కానీ బాసుండది దానికి. అది ఎవరికి వినిపిస్తుంది? అది మరి చెవులుండే మనసుకే వినిపిస్తుందా ఇది? యువతలు ఇంకొక మనసు ఉంటుంది కదా, ఆ మనసుకు చెవులు ఉండాలి, ఆ చెవులుండే మనసుకే ఇది వినిపిస్తుంది. అంటే ఒక మనసులోని భావం ఇంకొక మనసులో భావానికే వినిపిస్తుందా, మామూలుగా తెలియదా అని చెప్పడం. అంటే ఆమె మనసులో ఉన్న భావాలు ఇంకొక మనసుకే తెలుస్తాయి, తెలుసుకో అని చెప్పి చెప్పడం అనమాట. మనసు మోగదే కానీ బాసుండది దానికి, చెవులుండే మనసుకే వినిపిస్తుందా ఇది. ఎదబెట్టి ఎదమీద ఎదబెట్టి సొదలన్నీ ఇనుకో. పెళ్ళికొడుకు చెబుతున్నాడు గోపి, ఎదమీద ఎదబెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకొని బతుకును ఇంపుగా దిద్దుకో. పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు చెప్తున్నాడు, ఎదమీద ఎదబెట్టి సొదలన్నీ ఇనుకో, ఇనుకొని బతుకును ఇంపుగా దిద్దుకో. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో మళ్ళీ పల్లవి మళ్ళీ వస్తుంది. ఆ తర్వాత చివరి చరణం చూడండి. ముక్కోటి దేవుళ్ళు మురిసి చూస్తుంటారు, ముందు జన్మ బంధాలు ముడియేసి పెడతారు. ఈ పాటలో ఒక్కొక్క చరణం ఒక్కొక్క పాదం ఎంతో అర్థవంతంగా ఆ కథతోటి ఆ కథతోటి ఎంతో లోతైన సంబంధం ఉండేటట్టుగా ఈ పాట ఉంటుంది. ఇవాళ రేపు సినిమా పాటల్లో పాటకి సినిమా కథకి ఏం సంబంధం ఉండదు, ఆ పాత్రలకు కూడా ఏం సంబంధం ఉండదు. పాటదారి పాటే, కథదారి కథదే, ఎవరు ఎగురుడు దారి వాళ్ళది, అట్లా ఉంటాయి. కానీ ఇందులో చూడండి, ముక్కోటి దేవుళ్ళు మురిసి చూస్తుంటారు, ముందు జన్మ బంధాలు ముడియేసి పెడతారు. ముందు వచ్చే జన్మ బంధాలు కూడా ఇప్పుడే ముడియేసి పెడతారు. కన్నోళ్ళ కన్నీళ్లు కడుపు తీపి దీవెనలు. ఈ మూగ మనసు సినిమా పాటలు ఆత్రేయ గారు రాసిన పాటల్లో కొన్ని అయితే అసలు ఉదయం నిర్వచనప్రాయంగా మిగిలిపోతాయి. అదంటే కన్నోళ్ళ కన్నీళ్లు కడుపు తీపి దీవెనలు అంటే తన కూతుర్ని పెళ్లి చేసి పంపించేటప్పుడు వచ్చేటటువంటి కన్నీళ్లు కడుపు తీపితో చేసేటటువంటి దీవెనలట. అంతేకాకుండా పాడుతా తీయగా చల్లగాలో కూడా ఏమంటాడంటే, పోయినోళ్ళు అందరూ మంచోళ్ళు, ఉన్నోళ్ళు పోయినోళ్ళ తీపి గుర్తులు. ఈ వాక్యాలన్నీ ఇప్పటికి కూడా ఏదో సామెతలాగా మిగిలిపోయినాయి. అప్పుడు శ్రీశ్రీ గారు అంటాడే, నేను రాసిన కవితలు మంత్రాల్లాగా జాతి పాడుకునే మంత్రాల్లాగా మిగిలిపోవాలంటాడు. ఆత్రేయ పాటలో చాలా వాక్యాలు ఇలా తెలుగులో ఒక సామెతలాగా మిగిలిపోయినాయి. అది ఆయన కవిత్వంలో ఉన్నటువంటి గొప్పతనం. ముందు జన్మ బంధాలు ముడియేసి పెడతారు, కన్నోళ్ల కన్నీళ్లు కడుపు తీపి దీవెనలు, మూగ మనసు బాసలు, ఈ మూగ మనసు బాసలు మీ ఇద్దరికీ శేషలు. శేషలంటే దీవెంచడం, శేష అంటే పైన చల్లేటువంటి అక్షతలు అక్షతలు. ఈ మూగ మనసు బాసలు అంటే నా మూగ మనసులో ఉన్నటువంటి ఈ భాష, ఈ మాటలు మీ ఇద్దరికీ ఆశీస్సులు అని చెప్పి ఆయన చెప్ చెప్తాడు. ఇలాంటి పాట ఒక తను ప్రేమించినటువంటి అమ్మాయి, తను ప్రేమించి కూడా ఆమెకు ఎప్పుడూ చెప్పనటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి చేసే బాధ ఎలా ఉంటుందో ఈ పాటలో తెలుపుతుంటుంది. అంటే ఆ అమ్మాయి కూడా ఇతనికి ఎప్పుడు చెప్పదు, నేను నిన్ను ప్రేమించాను, అవసరమైతే పెళ్లి చేసుకుంటాను అని ఎప్పుడు చెప్పలే. అట్లాగే ఈ గోపి కూడా ఆమెతో సావిత్రితో, నాగేశ్వరరావు కూడా ఇందులో సావిత్రితో ఎప్పుడు చెప్పలేదు, నేను నిన్ను ప్రేమించాను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను చెప్పలే. ఎందుకంటే వీడు జీతగాడు, వాళ్ళ ఇంట్లో ఉండే పనివాడు, పడవ నడుపుకునేవాడు, అమ్మాయిని అటు ఇటు పడవలో తీసుకుపోయేవాడు. ఆమె కూడా చెప్పలే, ఆమె జమీందారు కూతురు, ఈయనకి ఎట్లా చెప్తుంది, చెప్పలేదు. కానీ ఇద్దరు మనసులో అది ఉంటుంది, ఆ బాధ ఉంటుంది. ఆ బాధ వ్యక్తపరుస్తున్నారు. ఎట్లా మనసు నుంచి మనసు ద్వారా వ్యక్తపరుస్తున్నారు. అంటే ఒక తీయని బాధ, ఆమె వెళ్ళిపోతుంది అని, వెళ్ళిపోకూడదనే బాధ, కానీ వెళ్ళిపోక తప్పదనేటటువంటి ఆమెకున్నటువంటి పరిజ్ఞానం ఇది ఉంటుంది. ఇలాంటి పాటే ఒకటి మనకి సిరిసిరి మువ్వలో ఒకటి ఉంటుంది. సిరిసిరి మువ్వలో ఆ యువకుడు ఆ అమ్మాయిని ప్రేమిస్తాడు. అమ్మాయి పెద్ద కుద కులం అమ్మాయి, వీడేమో డప్పు కొట్టుకునే ఒక దళిత నుంచి చెందినటువంటి వాడు. అతను ప్రేమిస్తున్నాడని ఆమెకు తెలుసు, ఆమె ప్రేమలో ఉందని ఈమెకు తెలు ఈయనకు తెలుసు. కానీ ఇద్దరు ఒకరికొకరు చెప్పుకోలేరు. ఆ బాధలో అప్పుడు అందులో చంద్రమోహన్ను ఆమె జయప్రద వీళ్ళిద్దరూ మధ్యలో అది జరుగుతుంది. చంద్రమోహన్ కూడా ఇలాంటి పాట ఒకటి పాడతాడు, బాధతోటి ఒక మెలాన్ఖలీతో పాడతాడు. మెలాన్ఖలీ అంటే అర్థం ఇదే అనమాట. అయితే ఈ పాట ఈ పాటను కూర్చింది మళ్ళీ సింధు భైరవి రాగంలోనే కూర్చారు. సింధు భైరవి రాగము ఈ పాటకి చాలా బాగా సరిపోతుందని చెప్పి ఆయన కేవి మహాదేవన్ గారు కూర్చారు. అపురూపమైన సంగీతం, పాట వింటే సంగీతాన్ని మర్చిపోలేము. ఈ సింధు భైరవి రాగానికి ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఒక వేదనని, మధురమైన వేదనని, కరుణని, ప్రేమని వ్యక్తం చేస్తుంది. భక్తిని కూడా వ్యక్తం చేస్తుంది. భక్తిలో కరుణ, ప్రేమ ఇవన్నీ ఉంటాయి. వేదన కూడా ఉంటుంది, భగవంతుడి కోసం వేదన కూడా ఉంటుంది. ఇక్కడ ఈ సందర్భంలో అక్కినేని నాగేశ్వరరావు అక్కడ ఆ పాట పాడేటప్పుడు కానీ ఆ పాటకు రెస్పాన్స్గా, ప్రతిస్పందనగా సావిత్రి ముఖములో చూపినటువంటి ఆ భావాలు కానీ ఎన్నటికి మర్చిపోలేము. ఏ మాట మాట్లాడకుండా తనలో ఉన్నటువంటి వేదనని, కన్నీళ్లు అప్పుడప్పుడే చిందుతూ ఉంటాయి. నాగేశ్వరరావు అంటే ఆ గోపి చెప్పే ఒక్కొక్క మాట ఆమె లోపలకు దూర్చుకొని పోతూ ఉంటుంది. ఒక బాధ ఒకటి వ్యక్తం అవుతుంటుంది. చూటు చూసే వాళ్ళకి ఏముంటుంది, తల్లిదండ్రులను వదిలిపెట్టిపోతున్నాననే బాధ తోటి ఏడుస్తున్నాను అనుకుంటారు. కానీ ఇక్కడ తను తన ప్రియుణ్ణి వదిలిపెట్టిపోతున్నాననేటువంటి బాధ సావిత్రి చూపినటువంటి నటనా వైభవం ఎప్పటికీ మర్చిపోలేం. సావిత్రిని మహానటిని ఎందుకంటారో ఈ పాట ఒక్కటి చూస్తే తెలిసిపోతుంది మనకి. మహానటి సావిత్రి అంటానికి ఆమెకున్న అర్హత ఏంటో చెప్పాలంటే ఈ ఒక్క పాట చాలు. అంత గొప్పగా నటిస్తుంది, ఎక్కడ మాట లేదు. అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా ఒక లెజెండ్, ఎంత గొప్పగా నటించాడో చెప్పడానికి ఇందులో ఉదాహరణ. ఇందులో అక్కినేని నాగేశ్వరరావు గారు కానీ, జమున కానీ, అట్లాగే సావిత్రి కానీ, వీళ్ళ ముగ్గురు నటన అపూర్వం. ఈ పాట అప్పటికిప్పటికి చిరస్థాయిగా నిలిచిపోయింది. ముద్దబంతి పువ్వులో మూగ కళ్ళ ఊసులో అనే ఈ పాట ఈ సింధు భైరవి రాగంలో కూర్చున్నటువంటి పాట. ఇది కూడా మనకి హిందుస్థానీ రాగం నుంచే, హిందుస్థానీ సంగీతం నుంచే కర్ణాటక సంగీతంలోకి వచ్చింది. అది అన్ని స్వరాలు ఉండేటటువంటి పాట అని సంగీతం రాగం అని చెప్పి చెప్తారు. ఆ రాగంలో దీన్ని కూర్చారు. మిత్రులారా, ఈ పాట తప్పనిసరిగా మీరు చూడండి, వినండి.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ నొక్కండి. ఇలాంటి పాటలు ఇంకా ఎన్నో తెలుసుకుందాం. నమస్తే.